ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశివారి ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలో మీరు ఇక్కడ కూర్చొని మీ మాటలు వింటున్నారు అంటే దాని వెనకాల ఖచ్చితంగా కూడా దైవ సంకల్పం ఉంది. మీరు ఇంతవరకు జీవితంలో ఎదుర్కొన్న ప్రతి బాధ, ప్రతి నష్టం, ప్రతి అవమానం, ప్రతి ఆలస్యం అన్నీ దేవుడికి తెలుసు. ఎవరికి చెప్పుకోలేక లోపలే దాచుకొని ఏడ్చిన కన్నీళ్ళు కూడా లెక్కలో ఉన్నాయి. ఎందుకు నా జీవితం ఇలా ఉంది? నేను తప్పు చేయకపోయినా ఎందుకు నాకే కష్టాలు? ఎందుకు నాకు ప్రతిదీ ఆలస్యంగా వస్తుంది? ఎందుకు నా నిజాయితీకి ఫలితం కనిపించదు? ఈ ప్రశ్నలు మీ మనసులో ఒక్కసారిగా కాదు, 100 సార్లు తిరిగాయి. మీరు బయట నవ్వినా లోపల ఎంత బరువుతో బతుకుతున్నారో దేవుడికి తెలుసు. 2026వ సంవత్సరం ఈ రాశి వారికి సాధారణమైన సంవత్సరం కాదు. ఇది శని పరీక్ష ముగిసి ఫలితం ఇచ్చే కాలం. ఇది మీ జీవితంలో పాత అధ్యాయం పూర్తిగా ముగిసి కొత్త అధ్యాయం మొదలయ్యే సమయం. జనవరి 15, 16, 17 ఈ 3 రోజులు మీ జీవితాన్ని మలుపు తిప్పే రోజులు. ఈ రోజుల్లో మీరు వినే మాటలు, చూసే సంఘటనలు, తీసుకునే నిర్ణయాలు మీ రాబోయే సంవత్సరాలు నిర్ణయిస్తాయి. ఈ వీడియోలో చెప్పబోయేది భయం పెట్టడానికి కాదు, అబద్ధపు హామీలు ఇవ్వడానికి కాదు. ఎంతోమంది నిపుణులను సేకరించిన లోతైన జ్యోతిష సమాచారం ఆధారంగా ఈ రాశి వారి జీవితం నిజంగా ఎలా మారబోతుందో సత్యంగా చెప్పడానికి మాత్రమే. ఇది 100% కంపల్సరీగా ఆ దైవానుగ్రహం ఉన్నది. జీవితం మొత్తం ఎలా మారుతుందో చెప్పే వీడియో. ముఖ్యమైన విషయం, ఈ వీడియో చూస్తున్న సమయంలో సాధ్యమైనంత వరకు ఏకాంతమైన చోట కూర్చొని మనసును ప్రశాంతంగా పెట్టుకొని వినండి. ఈ వీడియోను మధ్యలో ఆపకండి, స్కిప్ చేయకండి, నిర్లక్ష్యం చేయకండి. చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చగల అత్యంత కీలకమైన విషయాలు చివరిలోనే ఉంటాయి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన సమాచారాన్ని మరింత మందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి మీ ప్రేమ, మీ సహాయం ఇవ్వండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీరు మిస్ అవ్వరు. మరోసారి చెప్తున్నాను, ఈ వీడియో మీకు కనిపించడం కూడా యాదృచ్ఛికం కాదు. ఈ రాశి వారి పూర్వజన్మ కర్మ ఫలితాలు ఎందుకు మీ జీవితం ఇంత కఠినంగా మారింది, ఈ రాశివారు ఈ జన్మలో ఎందుకు మిగతా వాళ్ళకంటే ఎక్కువగా బాధలు అనుభవిస్తున్నారనే ప్రశ్న చాలా ముఖ్యమైనది. మీరు నిజాయితీగా జీవించిన, ఎవరికి హాని చేయకుండా ఉన్న జీవితంలో సులభంగా ఏది రాకపోవడం వెనకాల బలమైన పూర్వజన్మ కర్మ బంధాలున్నాయి. పూర్వజన్మలో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు, ఇతరుల కోసం చేసిన త్యాగాలు, మాట నిలబెట్టుకోవడానికి భరించిన కష్టాలు, ఇవన్నీ ఈ జన్మలో శనిదార పరీక్షల రూపంలో ఎదురవుతున్నాయి.
ఈ రాశివారు సాధారణంగా చిన్నప్పటి నుంచి బాధ్యతలు మోస్తారు. వయసుకు మించిన ఆలోచించాల్సి వస్తుంది. ఆనందాన్ని ఆస్వాదించాల్సిన వయసులో బాధ్యతల బరువు మోస్తారు. ఇది యాదృచ్ఛికం కాదు. పూర్వజన్మలోనే మీరు ఇతరుల కర్మభారం మోసిన ఆత్మ కావడం వలన ఈ జన్మలో శని మీకు కఠిన మార్గాన్ని ఎంచుకున్నాడు. మీరు ఎన్నిసార్లు దేవుణ్ణి ప్రశ్నించారు? నేను తప్పు చేయకపోయినా ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎన్నిసార్లు ఏడ్చారు? ఆ కన్నీళ్ళని లెక్కలో ఉన్నాయి. శనిదేవుడు ఆలస్యం చేస్తాడు, కానీ ఎప్పటికీ మర్చిపోడు. 2026వ సంవత్సరం మీ పూర్వజన్మ కర్మ బంధాల నుంచి విముక్తి ఇచ్చే సంవత్సరంగా మారబోతుంది. ఇప్పటి వరకు మీ జీవితంలోనే వచ్చిన ప్రతి నష్టం, ప్రతి అవమానం, ప్రతి ఓటమి ఇవన్నీ కూడా మీ ఆత్మను బలంగా తయారు చేయడానికి జరిగిన సిద్ధాంతం మాత్రమే. మీరు ఓడిపోవడానికి కాదు, ఎదగడానికి పుట్టారు. ఈ సత్య ఈ రాశి వారి ఇప్పటి వరకు అర్థం చేసుకోలేకపోయారు. 2026లోనే శని దశ ప్రారంభం. జీవితం పూర్తిగా మలుపు తిరిగే కాలం. ఈ శని అంటే శిక్ష కాదు, శని అంటే న్యాయం. ఈ రాశి వారికి శని స్వామి ఇన్నాళ్ళు ఆయన మీ జీవితాన్ని అగ్నిపరీక్షలా మార్చాడు. కానీ 2026లో అదే శని మీకు రక్షకుడిగా మారబోతున్నాడు. శని దశ మారుతున్నప్పుడు ఈ రాశి వారి జీవితంలోనే ఒక విచిత్రమైన నిశ్శబ్దం ఏర్పడుతుంది. ఆ నిశ్శబ్దం ముందు తుఫాను కాదు, విజయానికి ముందు ప్రశాంతత. ఇప్పటి వరకు మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రాలేదు. కానీ 2026 నుంచి మీరు చేసిన పని మీకే ఆశ్చర్యం కలిగించేలాగా ఫలితాన్ని ఇవ్వడం మొదలు పెడతారు. శని మీ ఓర్పును, మీ నిజాయితీని, మీ నిశ్శబ్ద పోరాటాన్ని గుర్తించాడు. ఉద్యోగంలో ఉన్నవారికి శని అనుకూలిస్తే బాధ్యతలు పెరుగుతాయి, హోదా పెరుగుతుంది, మీ మాటకు విలువ వస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఇన్నాళ్ళు నిలిచిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు కదులుతాయి. అప్పులు తీర్చుకునే మార్గాలు కనిపిస్తాయి. శని దశ మారినప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్క రాత్రిలో జరిగే మాయ కాదు. ఇది నెమ్మదిగా కానీ శాశ్వతంగా జరిగే మార్పు. మీరు పాత జీవితానికి తిరిగి వెళ్ళలేరు. ఎందుకు అంటే మీరిక బలహీనులు కాదు. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ విధిని మార్చే రహస్యం. ఒక 2026 సంవత్సరంలో ఈ రాశి వారి జీవితంలో ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ప్రవేశిస్తాడు. ఈ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు. మీ ప్రార్థనలకు సమాధానంగా మీ జీవితంలో ఉన్న గందరగోళాన్ని సర్ది చెప్పడానికి ఈ వ్యక్తి వస్తాడు. కొంతమందికి ఈ ఎస్ వ్యక్తి సహాయకుడిగా, మార్గదర్శకుడిగా మారతాడు. మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారో, ఏ నిర్ణయం తీసుకోవాలో స్పష్టంగా చూపించే వ్యక్తిగా మారతాడు. ఇంకొంతమందికి ఈ ఎస్ వ్యక్తి ఆర్థికంగా జీవితాన్ని నిలబెట్టే వ్యక్తిగా వస్తాడు.
ఉద్యోగ అవకాశం, వ్యాపార భాగస్వామ్యం లేదా అనుకోని సహాయం ఏ రూపంలో వచ్చినా ఈ వ్యక్తి మీ జీవితంలోకి కీలక మలుపు తీసుకొస్తాడు. కానీ ఒక హెచ్చరిక కూడా ఉంది. ఈ ఎస్ వ్యక్తిని గుర్తించడం చాలా ముఖ్యం. ఎందుకు అంటే ఒకే అక్షరంతో ఇద్దరు రావచ్చు. ఒకరు మీరు పైకి తీసుకెళ్తారు, మరొకరు మీ శక్తిని దోచుకుంటారు. మీ అంతరాత్మ చెప్పిన మాట వినండి. శని మీకు స్పష్టత ఇస్తాడు. జనవరి 15న కలిగే సంకేతం. ఈరోజు మిమ్మల్ని కుదిపేసే దిశ. 2026 జనవరి 7 ఈ రాశి వారికి సాధారణమైన రోజు కాదు. ఈరోజు ఒక మాట వింటారు, ఒక వార్త తెలుసుకుంటారు, లేదా ఒక సంఘటన చూస్తారు. మొదట్లో అది పెద్ద విషయం అనిపించకపోవచ్చు. కానీ అదే సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మార్చే సంకేతంగా మారుతుంది. ఈరోజు మీకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరు నిజంగా మీ వాళ్ళు, ఎవరు అవసరం వచ్చినప్పుడు మాత్రమే మీ చుట్టూ తిరిగేవాళ్ళు. ఈ సత్యం కొంచెం బాధ కలిగించవచ్చు, కానీ అదే మీ విముక్తి మార్గం. కొంతమందికి ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. కొనసాగాల, విడిచిపెట్టాలని సందిగ్ధంలో ఉన్న విషయం మీద స్పష్టత వస్తుంది. ఈరోజు తీసుకున్న నిర్ణయం మీ రాబోయే సంవత్సరాలు నిర్ణయిస్తుంది. ఈరోజు దేవుడు మీతో మాట్లాడతాడు, మాటలతో కాదు, సంఘటనలతో. మీరు గమనించాలి, నిర్లక్ష్యం చేయకూడదు. జనవరి 15న ఆర్థిక మార్పులు, డబ్బు విషయంలో తిరుగుబాటు వలయం. ఈ రాశి వారికి ఆర్థికంగా కూడా కీలకమైన రోజు. ఇన్నాళ్ళు మీరు డబ్బు కోసం చేసిన పోరాటం, అప్పుల ఒత్తిడి, అవసరాల ముందు తల వంచిన క్షణాలు, ఇవన్నీ మారే ప్రారంభం ఈరోజు. కొంతమందికి నిలిచిపోయిన డబ్బు తిరిగి రావచ్చు, కొంతమందికి అనుకోని ఆదాయం రావచ్చు, మరి కొంతమందికి కొత్త అవకాశాలు తలుపులు తెరుచుకుంటాయి. ఇది లాటరీ కాకపోయినా స్థిరమైన ధనయోగానికి బీజం వేసిన రోజు. ఈ రోజున ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. డబ్బు మీ జీవితానికి బానిస కావడం కాదు, మీరు డబ్బుకు యజమాని కావాలి. శని మీకు నేర్పించేది ఇదే. తొందరపాటు చేసే నిర్ణయాలు వద్దు, స్థిరంగా ఆలోచించి ముందుకు వెళ్ళండి. 2026లో ఈ రాశి వారి జీవితంలో డబ్బు ఇక భయం కాదు, ఆయుధం అవుతుంది. కానీ ఆ ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలో మీ విజ్ఞత మీదనే ఆధారపడి ఉంటుంది. జనవరి 16న దైవిక హెచ్చరిక. మీరు నిర్లక్ష్యం చేస్తే జరిగే పరిణామాలు. 2026 జనవరి 16 ఈ రాశి వారి జీవితంలో చాలా కీలకమైన రోజు. ఈరోజు దేవుడు నేరుగా హెచ్చరిక ఇస్తాడు. అది కల రూపంలో కావచ్చు, మాట రూపంలో కావచ్చు, లేదా ఒక్క సంఘటన రూపంలో కావచ్చు. కానీ ఒక్క విషయం మాత్రం ఖచ్చితం. ఈరోజు వచ్చిన సంకేతాన్ని మీరు తేలికగా తీసుకోలేరు. ఇప్పటి వరకు మీరు చాలాసార్లు ఇతరుల కోసం మీ జీవితాన్ని తాకట్టు పెట్టారు. మీకే నష్టం వచ్చినా ఎదుటి వారి కోసం త్యాగం చేశారు.
జనవరి 16న ఈ అలవాటు మీదే ప్రశ్న వేస్తాడు దేవుడు. ఇక నేను మీ గురించి ఆలోచించాలా లేదా ఎప్పటిలాగా మీ జీవితాన్ని పక్కన పెట్టాలా అన్నది ఈరోజు నిర్ణయించుకోవాలి. ఈరోజు ఒక వ్యక్తి నిజ స్వరూపం బయటపడుతుంది. ఈ మీరు చాలా కాలంగా నమ్ముతున్న వ్యక్తి కావచ్చు, లేదా మీరు సందేహంగా చూస్తున్న వ్యక్తి కావచ్చు. ఏది జరిగినా ఈ సత్యం బాధ కలిగించినా అదే మీ రక్షణ మార్గం అవుతుంది. ఈరోజు మీరు చేసిన చిన్న నిర్లక్ష్యం కూడా భవిష్యత్తులో పెద్ద నష్టంగా మారే అవకాశం ఉంది. అందుకే ఈరోజు తీసుకునే ప్రతి నిర్ణయం చాలా జాగ్రత్తగా ఉండాలి. శని మీకు పరీక్ష కాదు, హెచ్చరిక ఇస్తున్నాడు. వినకపోతే తర్వాత ధనం చెల్లించాల్సి వస్తుంది. జనవరి 17న శుభవార్తల వర్షం, కన్నీళ్లకు సమాధానం వచ్చే రోజు. జనవరి 17 ఈ రాశి వారి జీవితంలో ఒక మైలురాయి రోజు. ఈరోజు మీరు వినే వార్త మీ హృదయాన్ని కదిలిస్తుంది. ఇన్నాళ్ళుగా మీరు లోపల దాచుకున్న బాధ, నిరాశ, అలసట ఇవన్నీ ఒక్కసారిగా తేలిక పడతాయి. కొంతమందికి ఉద్యోగం గురించి శుభవార్త వస్తుంది. కొంతమందికి వ్యాపారంలో లాభం కనిపిస్తుంది. మరికొందరికి కుటుంబంలో శుభకార్యం గురించి మాట వస్తుంది. ఇది చిన్న విషయం అనిపించినా దీని వెనకాల దాగి ఉన్న అర్థం చాలా పెద్దది. ఈరోజు మీకు దేవుడు చెప్తున్న మాట ఒకటే: మీ బాధలు నేను చూశాను, మీ ఓర్పు నాకు తెలుసు. ఇక నీ జీవితం నెమ్మదిగా మారుతుంది. ఇది ఒక్కరోజు అద్భుతం కాదు, కానీ ఈరోజు మొదలైన మార్పు ఆగదు. ఈరోజు తర్వాత మీరు ఒక్క విషయం గమనిస్తారు. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు నెమ్మదిగా మీకు అనుకూలంగా మారుతాయి. ఇప్పటి వరకు ఎదురుగా నిలిచిన అడ్డంకులు తామే పక్కకు తొలగిపోతాయి. ఇది మీ అదృష్టం కాదు, ఇది మీ కర్మ ఫలితం. 5 గుడ్ న్యూస్లు ఈ రాశి వారి జీవితాన్ని తిరిగి రాసే వరాలు. ఈ రాశి వారికి 2026లో వచ్చే 5 శుభవార్తలు సాధారణమైనవి కాదు. ఇవి మీ జీవన దిశనే మార్చే వార్తలు. మొదటి శుభవార్త ఆర్థికంగా. ఇన్నాళ్ళుగా డబ్బు కోసం మీరు చూసిన పోరాటానికి ఫలితం కనిపిస్తుంది. అప్పుల నుంచి బయటపడే మార్గం దొరుకుతుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే సూచనలున్నాయి. రెండవ శుభవార్త కుటుంబానికి సంబంధించినది. ఇంట్లో చాలా కాలంగా ఉన్న ఒత్తిడి, కలహాలు తగ్గుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో మీ స్థానం బలపడుతుంది. మూడవ శుభవార్త ఉద్యోగం లేదా వ్యాపారం విషయంలో మీపై నమ్మకం పెట్టని వాళ్ళు మీ పనిని గుర్తిస్తారు. మీకు రావాల్సిన గౌరవం వస్తుంది. నాలుగవ శుభవార్త ఆరోగ్యానికి సంబంధించింది. చాలా రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మానసికంగా కూడా మీరు బలపడతారు. ఐదవ శుభవార్త మీ శత్రువుల గురించి. ఇన్నాళ్ళుగా రహస్యంగా మీకు నష్టం చేయాలని చూసిన వాళ్ళు తమ సొంత కర్మలు చిక్కుకుంటారు. మీరు ఏమీ చేయకుండానే న్యాయం జరుగుతుంది. అకస్మాత్తుగా వచ్చే ధనయోగం, ఊహించని మార్గంలో వచ్చే అదృష్టం.
ఈ రాశివారి ధనయోగం ఎప్పుడు శ్రమతోనే వస్తుంది. కానీ 2026లో ఒక ప్రత్యేకత ఉంది. మీరు ఊహించని మార్గంలో డబ్బు వచ్చే సూచనలున్నాయి. ఇది లాటరీలా కాకపోయినా మీ జీవితాన్ని నిలబెట్టే స్థాయిలో ఉంటుంది. కొంతమందికి పాత పెట్టుబడుల నుంచి లాభం రావచ్చు. కొంతమందికి భూమి, ఆస్తి విషయంలో శుభవార్త ఉంటుంది. మరికొందరికి ఒక అవకాశం రూపంలో డబ్బు వస్తుంది. ఈ ధనయోగం ఒక్కసారిగా వచ్చిపోయేది కాదు. ఇది స్థిరంగా ఉండే సంపదకు బీజం. కానీ ఇక్కడ ఒక జాగ్రత్త ఉంది. అహంకారం పెరగకూడదు. శని ఇచ్చిన దాన్ని శని తీసుకునే శక్తి కలవాడు. డబ్బు వచ్చిన తర్వాత మీ ప్రవర్తన మారితే, మీ మాట మారితే, మీ విలువలు మారితే అదే మీ పతనానికి కారణమవుతుంది. అందుకే ధనం వచ్చినా వినయం ఉండాలి. అదే మీ సంపదను కాపాడుతుంది. కోట్ల ఖజానా లభించబోతుందా? దాని వెనకాల ఉన్న నిజమైన అర్థం. కోట్ల ఖజానా అనే మాట విన్నప్పుడు చాలామంది డబ్బు మాత్రమే అనుకుంటారు. కానీ ఈ రాశి వారి జీవితంలోనే కోట్ల ఖజానా అంటే కేవలం నగదు కాదు. అది స్థిరత్వం, గౌరవం, భద్రత, మనశ్శాంతి. 2026లో మీ జీవితంలో వచ్చే ఖజానా మీకు ఎప్పటికీ దూరం కాకుండా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ పరిస్థితుల్లో ఉన్నా మీ వెంట ఉండే సంపద ఇది. మీ అనుభవం, మీ పేరు, మీ విశ్వసనీయత ఇవన్నీ కలిసి ఒక పెద్ద ఖజానాగా మారతాయి. కొంతమందికి నిజంగానే భారీ ఆర్థిక లాభాలు రావచ్చు. కానీ అది ఒక్కసారిగా కాదు. శని విధానం అదే, నెమ్మదిగా కానీ బలంగా. మీరు ఈ దశను గౌరవిస్తే మీ జీవితం ఇంకా పాత స్థితికి తిరిగి వెళ్ళదు. మీరు అనుభవించిన కష్టాలు మీరు బలంగా మారతాయి. అదే ఈ రాశి వారి నిజమైన విజయం. ఉద్యోగంలో ఉన్న ఈ రాశి వారికి 2026లో జరగబోయే అసాధారణమైన మార్పు. ఈ రాశివారు ఉద్యోగంలో ఎంత కష్టపడతారో వారికి తప్ప ఎవ్వరికీ కూడా పూర్తిగా అర్థం కాదు. మీరు చేసే పని మీకంటే ముందు కనిపించదు. కానీ ఫలితం అని వచ్చినప్పుడు మాత్రం అందరూ తమదే అన్నట్టుగా మాట్లాడతారు. 2026లో మీ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. మీరు ఇన్నాళ్ళు నిశ్శబ్దంగా చేసిన శ్రమకు ఇప్పుడు గుర్తింపు రావడం మొదలవుతుంది. ఉద్యోగంలో ఉన్న ఈ రాశి వారికి 2026 ఒక టర్నింగ్ పాయింట్. ఇన్నాళ్ళు మీ మాట ఎవరు పట్టించుకోలేని చోట ఇప్పుడు మీ అభిప్రాయం లేకుండా నిర్ణయం తీసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. మీ మీద బాధ్యతలు పెరుగుతాయి. కానీ అదే సమయంలో మీ స్థాయి కూడా పెరుగుతుంది. కొంతమందికి ప్రమోషన్ రావచ్చు. కొంతమందికి కొత్త విభాగంలో కీలక పాత్ర రావచ్చు. మరికొందరికి జీతం పెరగడం లేదా స్థిరమైన ఉద్యోగ భద్రత రావడం జరుగుతుంది.
ఇన్నాళ్ళు భయంతో, అసంతృప్తితో చేసిన పని ఇప్పుడు గౌరవంతో, ధైర్యంతో చేసే స్థితి వస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. 2026లో మీ పైన కన్నేసే వాళ్ళు కూడా పెరుగుతారు. మీ ఎదుగుదల చూసి అసూయ పడే వాళ్ళు ఉంటారు. కానీ శని మీకు రక్షణగా నిలుస్తాడు. మీరు లేరుగా ఎవ్వరికి హాని చేయకపోతే ఎవరి కుట్రలు కూడా మిమ్మల్ని ఆపలేరు. వ్యాపారంలో ఉన్న ఈ రాశి వారికి ఊహించని లాభాలు మరియు విస్తరణ. వ్యాపారంలో ఉన్న ఈ రాశివారు చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తారు. రిస్క్ తీసుకోవడానికి భయపడరు. కానీ అనవసరమైన సాహసం చేయరు. 2026లో ఈ లక్షణమే మీకు పెద్ద వరంగా మారుతుంది. ఇన్నాళ్ళు పెట్టిన శ్రమకు ఫలితం ఆలస్యం వచ్చినా అది బలంగా వస్తుంది. నిలిచిపోయిన డీల్స్ ప్రారంభమవుతాయి తిరిగి. ఆశ వదిలేసిన పనులు కూడా తిరిగి చేతిలోకి వస్తాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వాటిలో కొన్ని పరిచయాలు మీ వ్యాపారాన్ని మరో స్థాయికి తీసుకెళ్తాయి. కొంతమందికి వ్యాపారం విస్తరించే అవకాశం వస్తుంది. కొత్త బ్రాంచ్, కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త భాగస్వామ్యం మొదలవుతుంది. మొదట్లో కొంచెం భయంగా అనిపించినా ఈ మార్పు మీకు మేలు చేస్తుంది. అయితే ఒక హెచ్చరిక ఉంది. 2026లో వచ్చిన ప్రతి అవకాశాన్ని అంగీకరించకండి. శని మీకు అవకాశం ఇస్తాడు, కానీ విచక్షణ కూడా కోరుకుంటాడు. లాభం కనిపిస్తుందనే కారణంతో నమ్మకం లేని వ్యక్తులతో కలవకండి. స్థిరత్వం ఉన్న చోటే అడుగుపెట్టండి. అప్పులు, బాకీలు పూర్తిగా తీరే కాలం. ఊపిరి పీల్చుకునే సమయం. ఈ రాశివారు అప్పుల గురించి మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. అప్పు తీసుకున్న బాధ్యతగా తీర్చాలనుకుంటారు. కానీ కొన్ని పరిస్థితుల్లో అప్పు భారం మీ మీద అన్యాయంగా పడింది. కుటుంబం కోసం, ఇతరుల కోసం మీరు చేసిన త్యాగాల వలన అప్పుల్లో చిక్కుకుంటారు. 2026లో ఈ భారానికి ముగింపు సూచనలు కనిపిస్తున్నాయి. ఒకసారిగా అన్నీ తీరిపోతాయని హామీ కాదు, కానీ అప్పుల నుంచి బయటపడే మార్గం స్పష్టంగా కనబడుతుంది. ఆదాయం పెరుగుతుంది, ఖర్చుల మీద నియంత్రణ వస్తుంది. కొంతమందికి పాత అప్పు మాఫీ కావచ్చు, మరి కొంతమందికి అప్పు ఇచ్చిన వాళ్ళతో సర్దుబాటు జరుగుతుంది. ఇంకొందరికి కొత్త ఆదాయ మార్గం ద్వారా అప్పు చెల్లించే శక్తి వస్తుంది. ఇది కేవలం డబ్బు విషయం కాదు, మానసికంగా కూడా మీరు తేలిక పడతారు. అప్పు భారం తగ్గినప్పుడు వచ్చే ప్రశాంతత ఈ రాశి వారికి 2026లో లభించబోతుంది. ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభం. కుటుంబ సమస్యలకు మీ మాటకు విలువ వచ్చే సమయం. ఈ రాశివారు కుటుంబం కోసం చాలా త్యాగం చేస్తారు. కానీ అదే కుటుంబంలో మీ భావాలు పట్టించుకోని పరిస్థితులు కూడా ఎదురయ్యాయి. మీరు చెప్పేది ఎవరు విననట్టుగా, మీరు చేస్తున్నది ఎవరు గుర్తించనట్టుగా అనిపించిన సందర్భాలు ఎన్నో. 2026లో ఈ పరిస్థితి మారుతుంది. కుటుంబంలో మీ పాత్ర బలపడుతుంది. మీ మాటకు విలువ వస్తుంది. ఇన్నాళ్ళుగా నడిచిన అపార్థాలు నెమ్మదిగా తొలగిపోతాయి. కొంతమందికి కుటుంబంలో ఉన్న గొడవలకు పరిష్కారం దొరుకుతుంది. కొంతమందికి దూరమైన బంధాలు మళ్ళీ దగ్గర అవుతాయి.
మరికొందరికి కుటుంబ బాధ్యతలు తగ్గుతాయి. ఇక్కడ కూడా శని ఒక విషయం నేర్పిస్తాడు. మీరు ఇకపై మీదట ప్రతి సమస్యను మీ భుజాల మీద వేసుకోవాల్సిన అవసరం లేదు. అవసరం ఉన్న చోట లేదు అనడం నేర్చుకుంటే కుటుంబంలో కూడా గౌరవం పెరుగుతుంది. ప్రేమ, వివాహ జీవితంలో వచ్చే మలుపు, బాధ నుంచి భరోసాకు ప్రయాణం. ఈ రాశి వారి ప్రేమ జీవితం సాధారణంగా సులభంగా ఉండదు. మీరు ప్రేమించినప్పుడు పూర్తిగా ఇస్తారు. కానీ అదే స్థాయిలో తిరిగి రాకపోతే చాలా లోపల బాధపడతారు. నమ్మకం దెబ్బతిన్న అనుభవాలు మీ హృదయంలో మచ్చలుగా మిగిలాయి. 2026లో మీ మచ్చలు మానిపోవడం మొదలవుతుంది. ప్రేమలో ఉన్నవారికి స్పష్టత వస్తుంది. ఈ సంబంధం ముందుకు వెళ్ళాలా, ఇక్కడే ఆగాలా అన్న విషయం తేలిపోతుంది. అనిశ్చితి ముగుస్తుంది. వివాహం కాని వారికి ఒక స్థిరమైన సంబంధం మొదలయ్యే సూచనలున్నాయి. ఇది తాత్కాలిక ఆకర్షణ కాదు, భరోసా ఇచ్చే, మీ బాధను అర్థం చేసుకునే వ్యక్తితో బంధం ఏర్పడుతుంది. వివాహితులకు కూడా మార్పులు వస్తాయి. ఇన్నాళ్ళుగా ఉన్న దూరం తగ్గుతుంది. మాటలతో కాకుండా మనసులతో మాట్లాడే స్థితి వస్తుంది. అయితే దీనికోసం మీరు కూడా ఒక అడుగు ముందుకు వేయాలి. ఈ రాశివారి ప్రేమ జీవితం 2026లో బాధ నుంచి భరోసాకు ప్రయాణం చేస్తుంది. ఇది ఒక్క రోజులో జరిగే మార్పు కాదు. భరోసాకు ప్రయాణం చేస్తుంది. ఇది ఒక్క రోజులో జరిగే మార్పు కాదు. కానీ ఒకసారి మొదలైతే వెనక్కి తిరిగి చూసుకే అవసరం ఉండదు. శత్రువుల ఓటమి, రహస్యంగా మీకు నష్టం చేసిన వాళ్ళకి కర్మ ఫలితం. ఈ రాశివారు శత్రువులను సృష్టించుకోవడం ఇష్టపడరు. కానీ మీ నిజాయితీ, మీ మౌనం, మీ క్రమశిక్షణ కొందరికి అసహనంగా మారుతుంది. బయటకి స్నేహంగా కనిపిస్తూ లోపల మీకు నష్టం చేయాలని ప్రయత్నించిన వాళ్ళు మీ జీవితంలో ఉన్నారు. మీరు వారికి ప్రత్యక్షంగా ఎదురు నిలవలేరు. ఎందుకంటే గొడవలు కాదు, శాంతిని నమ్మే వ్యక్తి. 2026లో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతుంది. మీరు ఏమీ చేయకుండానే వారి మాటలే, వారి పనులే వారికి శిక్షగా మారుతాయి. ఇది దేవుడి న్యాయం, శని ఇచ్చే న్యాయం. కొంతమందికి ఉద్యోగ స్థలంలోనే మీపై కుట్ర చేసిన వాళ్ళు తమ తప్పుల వల్లనే చిక్కుల్లో పడతారు. మరికొందరికి కుటుంబం లేదా బంధువుల మధ్య మీ పైన అవపాదాలు పెట్టిన వాళ్ళు నిజం బయటపడిన తర్వాత ముఖం దాచుకునే పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు మౌనంగా నిలబడితే చాలు. మీ సహనం, మీ నిజాయితీ మీ ఆయుధం. 2026లో ఈ రాశి వారు శత్రువులపైన గెలుస్తారు కానీ శత్రువుల్లా మారరు. అదే మీ గొప్పతనం. ఆరోగ్యం పైన శని ప్రభావం, శరీరంతో పాటుగా మనసు బలపడే దశ. ఈ రాశివారు తమ ఆరోగ్యాన్ని చివర్లో పెట్టుకుంటారు. కుటుంబం, పని, బాధ్యతలు అన్ని ప్రాధాన్యత ఇచ్చి తమ శరీరాన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఇన్నాళ్ళు ఇదే జరిగింది. చిన్న సమస్యలు పెద్దవిగా మారిన సందర్భాలు ఉన్నాయి.
శరీరంతో పాటు మనసు కూడా అలసిపోయిన దశ ఇది. 2026లో శని ఈ విషయంలో కూడా మార్పు తీసుకొస్తాడు. మొదటిగా మీకు ఒక అవగాహన వస్తుంది. ఇక ఇలా కొనసాగితే నష్టం తప్పదని మీరు గ్రహిస్తారు. అదే మార్పుకు తొలి అడుగు. కొంతమందికి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. పూర్తిగా నయమవుతారని హామీ కాదు, కానీ నియంత్రణలోకి వస్తాయి. మరికొందరికి సరైన వైద్య సహాయం దొరుకుతుంది. ఇన్నాళ్ళు చికిత్స తీసుకున్న ఫలితం లేని చోట మార్పు కనిపిస్తుంది. మానసికంగా బలపడతారు. భయం, ఆందోళన, ఒత్తిడి తగ్గుతాయి. రాత్రి నిద్ర పట్టకపోవడం, చిన్న విషయానికి చిరాకు రావడం వంటి సమస్యలు తగ్గుతాయి. ఇది మందుల వల్ల కాదు, మీ జీవితంలో వస్తున్న స్థిరత్వం వలన. మీకు శని ఒక విషయం చెప్తున్నాడు. శరీరం బాగుంటేనే జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు. ఇకపైన మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయరు. అదే మీ విజయానికి మూలం. దేవుడి పరీక్ష. పాస్ అవుతారా లేదా వెనక వెళ్తారా? 2026 ఈ రాశి వారికి దేవుడి చివరి పరీక్ష లాంటి సంవత్సరం. ఇది శిక్ష కాదు, ఇది ఎంపిక. మీరు ఎన్నాళ్ళు నేర్చుకున్న పాఠాలను ఉపయోగిస్తారా లేదా మళ్ళీ అదే తప్పు చేస్తారా అన్నది ఈ పరీక్ష. ఈ దశలో మీ జీవితంలో కొన్ని పరిస్థితులు ఉద్దేశపూర్వకంగా వస్తాయి. పాత వ్యక్తులు తిరిగి వస్తారు. పాత అవకాశాలు మళ్ళీ ఎదురవుతాయి. పాత అలవాట్లు మళ్ళీ ఆకర్షిస్తాయి. ఇక్కడే పరీక్ష. మీరు మారిపోయారా లేదా అన్నది ఇక్కడ తెలుస్తుంది. మీరు గతంలో బాధపెట్టిన చోటికి తిరిగి వెళ్తే అదే చక్రంలో తిరిగి చిక్కుంటారు. కానీ మీరు ఇప్పుడు స్పష్టంగా లేదు అనగలిగితే దేవుడు మీకు తదుపరి జీవితాన్ని తెరుస్తాడు. ఈ పరీక్షలో విజయం అంటే డబ్బు కాదు, గౌరవం కాదు, మీ ఆత్మ ప్రశాంతంగా ఉండడమే విజయం. మీరు ఆ ప్రశాంతతనిచ్చుకుంటే శని మీ పక్కన నిలబడతాడు. మీరు తొందరపడి నిర్ణయం తీసుకుంటే శని మళ్ళీ పాఠం నేర్పిస్తాడు. ఈ 3 రోజులు మిస్ అయితే జరిగే పరిణామాలు, ఎందుకు జాగ్రత్త అవసరం? జనవరి 15, 16, 17 ఈ 3 రోజులు ఈ రాశి వారి జీవితంలో సాధారణమైన రోజులు కాదు. ఇది మీ భవిష్యత్తు దిశను నిర్ణయించే రోజులు. ఈ రోజుల్లో మీరు తీసుకున్న నిర్ణయాలు, చేసే పనులు, మాట్లాడే మాటలు అన్నీ దీర్ఘకాలిక ప్రభావం చూపుతాయి. ఈ రోజుల్లో నిర్లక్ష్యం చేస్తే వచ్చిన అవకాశాలు చేజారిపోతాయి. హెచ్చరికలను పట్టించుకోకపోతే తర్వాత అదే సమస్య పెద్ద రూపంలో తిరిగి వస్తుంది. ఇది భయం పెట్టడానికి కాదు, జాగ్రత్త కోసం చెప్పే నిజం. ఈ 3 రోజులలో మీరు ఒక విషయం చేయాలి. ఆగి ఆలోచించాలి, తొందరపడకూడదు. ఎవరైనా ఒత్తిడి పెడితే వెంటనే ఒప్పుకోకూడదు. మీ అంతరాత్మ మాట వినాలి. ఈ రోజులు మీరు మిస్ అయిన జీవితం ఆగిపోదు, కానీ ఈ రోజు ఉపయోగించుకుంటే జీవితం వేగంగా ముందుకెళ్తుంది. ఎంపిక మీ చేతిలో ఉంటుంది. ఈ రాశి వారికి దైవ ఆశీస్సులు. ఇక వెనక్కి చూడాల్సిన అవసరం లేదు. ఈ రాశి వారు ఇన్నాళ్ళు వెనక్కి తిరిగి చూసించారు. జరిగిన అన్యాయం తలుసుకొని మౌనంగా ఏడవడం, ఇవన్నీ మీ జీవితంలో మార్పులే. 2026 నుంచి ఈ దృక్పథం మానాలి. దైవ ఆశీస్సులు అంటే ఒక్కసారిగా అన్నీ దొరకడం కాదు.
కావలసిన సమయానికి కావలసిన బలం దొరకడం, పడిపోయినప్పుడు లేచే శక్తి రావడం, తప్పుదారి వైపు వెళ్తే ఆపే సంకేతం రావడం. ఈ ఆశీస్సులు ఈ రాశి వారికి 2026లో లభిస్తాయి. మీరు ఒంటరిగా లేరన్న భావన మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీ జీవితంలో జరిగిన ప్రతి కష్టం, ప్రతి ఆలస్యం ఒక కారణం కోసం జరిగిందని అర్థమవుతుంది. ఇకపై మీరు మీ విలువను తక్కువ చేసుకోరు. అవసరం లేని చోట తల వంచరు. మీ జీవితం మీద మీకు నమ్మకం వస్తుంది. అదే నిజమైన దైవ ఆశీర్వాదం. ఈ రాశి వారి జీవితం 2026లో కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. ఈ దశలో మీరు భయంతో కాదు, విశ్వాసంతో ముందుకెళ్ళాలి. దేవుడు మీ వెంటే ఉన్నాడు. ఈ రాశివారు ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట భయం పెట్టడానికి కాదు, అబద్ధపు ఆశలు చూపించడానికి కాదు. మీ జీవితం ఇప్పటి వరకు ఎందుకు ఇలా సాగిందో, ఇక ముందు ఎందుకు ఇలా ఉండబోతుందో సత్యంగా మీకు అర్థమయ్యేలా చెప్పడానికి మాత్రమే. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న బాధలు, నష్టాలు, అవమానాలు, ఆలస్యాలు ఏది వృధా కాలేదు. ప్రతి కష్టం మిమ్మల్ని ఈ రోజు వరకు తీసుకురావడానికి దేవుడు పెట్టిన ఒక పరీక్ష మాత్రమే. ఇక నుంచి మీ జీవితం మెల్లగా కానీ స్థిరంగా మారబోతుంది. మీ ఓర్పు, మీ నిజాయితీ, మీ నిశ్శబ్ద పోరాటం ఇవన్నీ ఇప్పుడు ఫలితాలు ఇవ్వడం మొదలు పెడతాయి. జనవరి 15, 16, 17 తేదీల్లో ఈ రోజులను తేలికగా తీసుకోవద్దు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీ అంతరాత్మ మాట వినండి. దేవుడు మీతోనే ఉన్నాడు. మీరు ఒంటరిగా లేరు. మీరు నమ్మకం పెట్టుకుంటే శని మిమ్మల్ని కాపాడుతాడు. మీ ఓర్పుగా ఉంటే దైవం మీకు దారి చూపిస్తుంది. ఇది 100% జరుగుతుంది. మీ జీవితంలో వెనక్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మీరు గమనిస్తారు, ఇంతకాలం భయపడ్డ విషయాలపైన ఇప్పుడు స్పందన తగ్గుతుంది. జరిగితే ఏముంది అన్న ధైర్యం వస్తుంది. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది ఆత్మవిశ్వాసం. శివుడు మీ మనసులోనే భద్రత అనే భావాన్ని నింపుతున్నాడు. ఈ దశలో మీరు ఒక్క విషయం స్పష్టంగా తెలుసుకుంటారు, నేను బ్రతికిపోతాను అనే విశ్వాసం. ఇది వచ్చిన తర్వాత ఎవ్వరు మిమ్మల్ని ఆపలేరు. ఆధ్యాత్మిక మేలుకొల్పు, శివతత్వంతో అనుబంధం. ఈ రాశివారు ఇప్పుడు ఆధ్యాత్మికంగా మారుతారు అని కాదు, కానీ ఆధ్యాత్మికతను అర్థం చేసుకునే స్థితికి వస్తారు. ఇంతకాలం దేవుడంటే ఒక ఆశగా ఉండేది, ఇప్పుడు ఒక ఆధారంగా మారుతుంది. శివుడు అంటే కోరికలు తీర్చేవాడు మాత్రమే కాదు, భారం తీర్చుకునేవాడు అని అర్థమవుతుంది. మీరు గమనిస్తారు, ఒంటరిగా ఉన్నప్పుడు శివుడి గురించి ఆలోచనలు వస్తాయి. మంత్రం జపం కాకపోయినా మీ మనసు శివుడి వైపు పోతుంది. ఇది భక్తి కాదు, ఇది అనుబంధం. ఈ దశలో మీరు ఎవరిని కూడా నొప్పించలేరు. అనవసరమైన కోపం తగ్గుతుంది. మాటలు నెమ్మదిగా మారుతాయి. ఇది ఆత్మ పరిపక్వత. శివుడు మిమ్మల్ని బాధల ద్వారా ఈ స్థాయికి తీసుకొచ్చాడు.
ఈ రాశి వారికి శివుడిచ్చే మౌన హామీ. శివుడు మాటలు చెప్పడు, ప్రకటనలు చేయడు, కానీ ఒక మౌన హామీ ఇస్తాడు. ఆ హామీ ఏమిటి అంటే నీ బాధ వృధా కాదు అన్నది. ఈ రాశివారు ఇంతకాలం చేసిన ప్రతి త్యాగం, ప్రతి సహనం, ప్రతి మౌనం ఇప్పుడు లెక్కలోకి వస్తుంది. శివుడు మీ జీవితంలోకి అవసరం లేని వాళ్ళను దూరం చేశాడు. అవసరమైన మార్పుల కోసం మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీరు బలంగా మారారు. ఇది చాలా మందికి అర్థం కాదు, కానీ శివుడికి తెలుసు. ఈ హామీల గుర్తుగా మీ జీవితంలో ఇప్పుడు వెనకడుగు ఉండదు, ముందుకు మాత్రమే దారి ఉంటుంది. కొత్త జీవితం ఈ రాశి వారిది మారిన తర్వాత ఇది ఒక్క రోజులో మారే అద్భుతం కాదు. ఇది నెమ్మదిగా కానీ శాశ్వతంగా జరిగే మార్పు. ఈ రాశి వారు ఇప్పుడు కొత్త జీవితం ప్రారంభిస్తారు. అది బయటకు పెద్దగా కనిపించకపోయినా లోపల పూర్తిగా భిన్నంగా ఉంటారు. మీరు ఇకపైన మీ విలువను స్పందనతో కొలవరు, మీ నిర్ణయాలకు మీరే ఆధారం. ఇంతకాలం మీరు బ్రతికారు, ఇప్పుడు మీరు జీవించడం మొదలు పెడతారు. ఇది శివుడిచ్చిన వరం, ఇది మీకు దక్కిన న్యాయం. ఈ దశకు వచ్చిన ఈ రాశివారు ఎప్పటికీ కూడా మొదటివారు కాదు. మీ విధి మారింది, మీ దారి తెరుచుకుంది. మీ జీవితంలో ఇక వెనక్కి తిరిగే ప్రశ్న లేదు. ఈ వీడియో చివరి వరకు మీరు విన్నారు అంటే అది కూడా యాదృచ్ఛికం కాదు. ఎందుకంటే ఇక్కడ చెప్పిన ప్రతి మాట మీ జీవితంతో ఎక్కడో ఒక చోట తప్పకుండా కలిసే ఉంటుంది. ఈ రాశివారు ఇంతకాలం మీరు భరించిన బాధలు మీకు మాత్రమే తెలుసు అనుకున్నారు. కానీ ఈరోజు శివుడు మీకు ఒక విషయం స్పష్టంగా చెప్పాడు. మీ కన్నీళ్ళు వృధా కాలేదు, మీ సహనం నిర్లక్ష్యం కాలేదు, మీ ఒంటరితనం శిక్ష కాదు, అది మీ జీవితాన్ని మలిచే సిద్ధం. ఈ వీడియోలో చెప్పిన 6 సంకేతాలు ఏదైనా ఒక్కటి మీ జీవితంలో కనిపిస్తుంటే మీ విధి మార్పు మొదలైందని ఎలాంటి సందేహం లేకుండా నమ్మండి. ఇప్పుడే మార్పు రాకపోయినా శివుడు పని చేయడం మొదలుపెట్టాడు. అది మౌనంగా జరుగుతుంది, కానీ ఫలితం మాత్రం శాశ్వతంగా ఉంటుంది. ఈ వీడియో మీ మనసుకు తాకింది అంటే లైక్ చేయండి. మీలా బాధపడుతున్న ఎవరికైనా గుర్తు వస్తే షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ చెప్పే జ్యోతిష్య భయపెట్టడానికి కాదు, దారి చూపించడానికి. చివరిగా ఒక మాట, ఈ జీవితంలోనే ఇప్పటి వరకు జరిగిన ప్రతి బాధ మీరు ఊహించలేరు ఒక గొప్ప మార్పుకు ముందు మాట మాత్రమే. శివుడి పైన నమ్మకం పెట్టుకోండి, మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. మీ సమయం వస్తుంది, మీ విధి మారుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూస్తున్న ధన్యవాదాలు. జై శ్రీరామ్.